హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఎంతో టేస్టీ అబ్బా, టేస్ట్ అంటే టేస్ట్ కదా అసలు, అంత టేస్టీగా ఉంటుంది, అంతే హెల్తీగా ఉండి ఒక సూప్ అయితే చూద్దాము. ఈజీగా చేసుకోవచ్చు, బయటికి పోయి అవి తెచ్చుకోవాలి ఇది తెచ్చుకోవాలని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అసలు. వీటికి పుట్టగొడుగులు అయితే తీసుకున్నా, ఒక నాలుగైతే పక్కన పెట్టేసుకున్న. పుట్టగొడుగులు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఉంటే చాలు, ఇంక అందరింట్లో ఉంటాయి కదా, ఇవి లేవనేసి అయితే ఉండదు. ఫస్ట్ అయితే బటర్ అయితే వేసుకున్నా. ఇది ఇంట్లో చేసిన బటర్ కాబట్టి తెల్లగా ఉన్నది, బయటదైతే ఎల్లోగా ఉంటుంది ప్రాసెస్ చేసింది అయితే. కానీ బటర్ వేసేసుకొని అది కొంచెం మెల్ట్ అవ్వని, ఎక్కువ మెల్ట్ అయినా కూడా అది మాడిపోయినట్టు ఉంటుంది ఇంట్లోది కాబట్టి. అయితే దీంట్లో వచ్చేసి ఇప్పుడు తెల్లగడ్డలు అయితే వేసుకోవాలన్నమాట. తెల్లగడ్డలు వేసుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా పర్లే అబ్బా, మనకి ఏదన్నా కోల్డ్ జలుబు చేసినప్పుడు అయ్యి గొంతులో గరగర అట్లా ఉంటుంది కదా, అట్లాంటప్పుడు తెల్లగడ్డ తింటే మంచిది. అట్లా రాగా తెల్లగడ్డ తినమంటే ఎవరో తినరు అసలు. ఇంకా తర్వాత అయితే ఇవి తెల్లగడ్డలు కొంచెం ఫ్రై అవుతా ఉన్నాయి కదా, అప్పుడు ఎర్రగడ్డ కూడా వేసుకోండి. ఒక ఎర్రగడ్డ అయితే వేస్తున్నాను నేను ఒక ప్యాకెట్ మష్రూమ్స్కి అయితే. తర్వాత ఎర్రగడ్డలు ఈ మష్రూమ్స్ అవి తెల్లగడ్డలు వేసినాం కదా, పచ్చి స్మెల్ పోయేంత వరకు లైట్గా అట్లా హై ఫ్లేమ్ మీద కొంచెం అట్లా లైట్గా టాస్ చేసుకోండి. ఇప్పుడే కొంచెం సాల్ట్ కానీ వేసినామంటే ఇది పుట్టగొడుగుల్లో నీళ్ళు అనేది వదులుతూ ఉంటుంది కదా, అది వాటర్ ఎక్కువ అంతా వాటర్ కంటెంటే ఉంటుంది కదా, అది వదులుతుంది. తర్వాత మనం వాటర్ చూసుకొని వేసుకోండి, మీకు ఎంత కావాలి అనేసి. అంటే మా ఇంట్లో నలుగురు ఉంటారు, 5 మంది ఉంటారు, అట్లా ఉంటారు కదా, మనం చూసి దాన్ని బట్టి వేసేసుకోండి. దీన్ని వచ్చేసి నేను హై ఫ్లేమ్ మీదే ఒక 5 మినిట్స్ అట్లయితే ఉడికిచ్చేసిన. మష్రూమ్స్ వచ్చేసి తొందరగా ఉడికిపోతాయి అబ్బా. ఇంకా తర్వాత ఈ వాటర్ ఉడికిపోయింది పర్లేదు అన్నప్పుడు మనకు తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిపోనివ్వాలి దీన్ని అయితే. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఏంటంటే ఆ వాటర్ అట్లే ఉండిచ్చేసి దీంట్లో మనం మష్రూమ్స్, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు ఉన్నాయి కదా, అన్నీ తీసేసి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను నేనైతే. ఇంకా చల్లారిపోనివ్వాలి, వేడి వేడిగా అయితే పట్టద్దు. మిక్సీలో వేసి బాగా చల్లారిన తర్వాత నేనైతే పాలు వేస్తాను. క్రీమ్ ఉంటే పాలు వేయాల్సిన అవసరం లేదు, క్రీమ్ లేదు కాబట్టి మన ఇంట్లో కాచిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకున్నా, పక్కన పెట్టేసుకున్నా దీన్ని అయితే. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొంచెం అయితే బటర్ అయితే వేసేసుకుంటున్నా. బటర్ అయితే నాకైతే హెల్త్కి మంచిది అనిపిస్తుంది, కాదనిపించే వాళ్ళు అనుకొని మనకైతే సంబంధం లేదు. ఇంకా తర్వాత బటర్ అయితే వేసేసిన తర్వాత ఇవి మనం పక్కన ఎత్తి పెట్టుకున్నాం కదా, ఇవైతే ఎందుకంటే పక్కన అక్కడక్కడ తగులుతూ ఉంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా. పిల్లలు అని చెప్తాం కానీ మనం కూడా అట్లే తింటాము. ఇట్లా లైట్గా ఫ్రై అవుతా అన్నప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా పేస్టు, అది కూడా వేసేసుకుంటా ఉన్నా. అది కూడా వేసేసుకొని ఒకసారి ఏంటంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, అది వాటర్ అయితే ఉంటుంది కదా, వాటర్ అట్లే పెట్టేస్తున్నాం కదా, ఆ వాటర్ కూడా అయితే వేసేసుకుంటా ఉన్నా అనమాట. వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఇదైతే. కానీ ఇది కుక్ అవుతా ఉంటే స్మెల్ వస్తూ ఉందండి, సూపర్గా ఉన్నది. అంటే నేను చెప్పడం కాదు కానీ ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా మనకు తెలుస్తుంది అసలు. మనం ఎప్పుడన్నా కోల్డ్ చేసినప్పుడు ఏం తినాలనిపించదు, అట్లాంటప్పుడు ఇది కానీ సూప్ చేసుకొని తాగారంటే ఒక బౌల్కి 2 బౌలు తాగేస్తారనమాట. మనం పెద్దలే తాగేస్తామంటే ఇంకా పిల్లల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు క్రీమీగా టేస్టీగా ఉంటే ఇంకా లాగేయడమే పని వాళ్ళకైతే. ఇంకా తర్వాత దీంట్లో వచ్చేసి పెప్పర్ వేసుకుంటున్నా. పెప్పరు తర్వాత వచ్చేసి ఇవి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయి కదా, కొంచెం బాగుంటుంది అనేసి మేము అసలే కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేస్తాము దీంట్లోనే. దీన్ని వచ్చేసి కొంచెం ఉడుకుతా ఉండాలి. ఉడుకుతా ఉన్నప్పుడు ఏంటంటే అట్లే అయినా తాగేయచ్చు. మా పాపకి ఏంటంటే కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేయమని, కానీ కార్న్ఫ్లోర్ ఫ్లేవర్ అంటే ఇష్టం అనమాట. కొంచెం ఒక అర్ధ టీ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నా వాటర్లో కలిపేసి. ఇది ఇప్పుడు కుక్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ అంతా బాయిల్ అయింది కాబట్టి మళ్ళీ కొంచెం లైట్గా పైన పెప్పర్ అయితే యాడ్ చేసేసుకొని ఇంకా తాగేసినామంటే వర్షాలు పడుతున్నప్పుడు కానీ, గొంతు ఏదన్నా సరి లేకుండా కోల్డ్ చేసినప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చెప్పడానికన్నా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుంది. మధ్య మధ్యలో అవి తగులుతూ ఉంటాయి కదా, ఎట్లయినా మష్రూమ్స్ వచ్చేసి చాలా బాగుంటాయి. మా పిల్లలు ఒక కప్పు తాగేసి ఇంకొంచెం వేసి మా అన్నారనమాట. అట్లా ఉన్నింది అసలు. ఇప్పుడు అందరికీ మష్రూమ్స్ దొరుకుతున్నాయి కదా, ఒకసారి ట్రై చేయండి, ఏం పోతుంది. మీరైతే అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోలతో మళ్ళీ కలుద్దాం.